మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. గత కొన్ని రోజుల నుంచి ఫిల్మ్ వర్గాల్లో కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. అల్లు వేరు మెగా వేరు అన్నట్టుగా ఈ పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మెగా సినిమాలు కేవలం విశ్వంభర, హరిహర వీరమల్లు, గేమ్ చేంజర్ అన్నట్టుగా ఈ పోస్టర్ అయితే సారాంశం కనబడుతుంది. అసలు ఈ పోస్టర్ ఎవరు విడుదల చేశారనేది సినీ వర్గాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. మరిన్ని విషయాలు ఈ పోస్టర్ గురించి తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ వలి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. వలి, చెప్పండి, ఏంటి ఈ రచ్చ?
గోపి, మనం చూస్తున్నాం ఒక రెండు మూడు రోజులుగా ఇదే రచ్చ, దీని మీదే చర్చ కనిపిస్తోంది. పుష్ప టూ ట్రైలర్ లాంచ్ పాట్నాలో జరిగింది. పాట్నాలో ఎప్పుడైతే ఆ ఈవెంట్ జరిగిందో దానికి రెండు లక్షల మంది అభిమానులు హాజరయ్యారు. అల్లు ఆర్మీ మొత్తం కూడా ఒక హల్చల్ చేసింది. అల్లు అర్జున్కి ఇక తిరుగులేదు అని చెప్పి విపరీతమైనటువంటి చర్చ నడుస్తున్నటువంటి సమయంలో ఒక పోస్టర్ అనేది కలకలం రేపుతోంది. అల్లు వేరు మెగా వేరు అని చెప్పి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఆ పోస్టర్లో అసలు ఏం రాస్తుంది ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. అల్లు అభిమానులు వేరు, మెగా అభిమానులు వేరు. allu arjun మెగా అభిమానుల సాయంతో ఎదిగి ఉండొచ్చుగాక, కానీ ఇప్పుడు ఆయనకు ఒక అల్లు అభిమానుల ఆర్మీ ఉంది. మన మెగా అభిమానుల సాయం ఆయనకు అవసరం లేదు. వారికి నందమూరి వంశం ఎలాగో మన కొణిదెల వంశం కూడా అంతే ఆయనకు. కనుక రాబోతున్నటువంటి సినిమాల విడుదల సందర్భంగా ప్రతి మెగా అభిమాని ఈ విషయం గుర్తుంచుకోవాల్సిందిగా మనవి అని చెప్పి ఒకటి కనిపిస్తూ ఉంది. ఇక మన సినిమాలు ఇవి మాత్రమే, ఇవి మాత్రమే మన సినిమాలు అని చెప్పి మూడు సినిమాల పేర్లు ఆ పోస్టర్లో కనిపిస్తున్నాయి. ఒకటి గేమ్ చేంజర్, ram charan హీరోగా రాబోతుంది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ హీరోగా రాబోతున్నటువంటి హరిహర వీరమల్లు, రెండోది ఇంకోటి విశ్వంభర, మెగాస్టార్ చిరంజీవి నటించిన విశ్వంభర సినిమా. ఈ మూడు సినిమాలని కింద పెట్టి ఈ మూడు మాత్రమే మన సినిమాలు, మెగా హీరోల సినిమాలు ఇవి మాత్రమే, అల్లు అర్జున్తో మనకు సంబంధం లేదు, అల్లు ఆర్మీ పూర్తిగా వేరు, మెగా ముద్ర నుంచి అతను బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పి ఈ పోస్టర్ అనేది ప్రస్తుతం కలకలం రేపుతోంది. దీని మీద విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, allu arjun మాటలు కావచ్చు, allu arjun చేతలు కావచ్చు, ఎక్కడా కూడా మెగా ప్రస్తావన లేకుండా మెగా ముద్ర నుంచి బయటకు వచ్చి ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. దీని మీద విపరీతంగా ట్రోలింగ్స్ కూడా జరుగుతున్నాయి. mega fans అందరూ కూడా అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరి అండతో నువ్వు ఎదిగావు, ఎవరి చెట్టు కింద నువ్వు ఇంత పెద్దవాడు అయ్యావు అని చెప్పి విపరీతంగా ట్రోల్ జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. మొన్న ఎలక్షన్ టైంలో కూడా వైసీపీ అభ్యర్థి నంద్యాలలో అక్కడ ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ర్యాలీ చేశారు. అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆయనకు మద్దతుగా ర్యాలీ చేసిన పరిస్థితి ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి మద్దతుగా మెగా ఫ్యామిలీ మొత్తం ఆయనకు అండగా నిలబడితే ఒకవైపు వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తే కనీసం పవన్ కళ్యాణ్కి ప్రచారం చేయడానికి నీకు సమయం దొరకలేదా, నువ్వు వైసీపీకి ప్రచారం చేయడానికి పోతావా అని చెప్పి విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఆయన తర్వాత అల్లు అర్జున్ కూడా క్లారిటీ ఇచ్చారు. అతను నా ఫ్రెండు, నేను గతంలో ఎప్పటికీ మాట ఇచ్చాను, నేను అక్కడికి వస్తాను, నీకు నీకు సాయం చేస్తాను, నీకు ప్రచారం చేస్తానని చెప్పి మాట ఇచ్చాను కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవడం కోసం, ఒక స్నేహితుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నేను అక్కడికి వచ్చాను తప్ప రాజకీయాల్ని పూర్తిగా దూరంగా చూడండి, ఒక ఫ్రెండ్షిప్ మాత్రమే చూడండి అని చెప్పి ఆయన కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సో mega fans ఎక్కడ కూడా వాళ్ళు ట్రోలింగ్ చేస్తానే ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. మొన్న రీసెంట్గా ఒక ఫంక్షన్లో కూడా నేను ఎక్కడికైనా వెళ్తా అంటే ఈ ట్రోలింగ్ అంతా జరిగిన తర్వాత మళ్ళీ allu arjun ఇదే మాట చెప్పారు, నేను ఎవ నేను నా అనుకుంటే ఎంత దూరమైనా వస్తా, ఏం చేయటానికైనా నేను సిద్ధం అని చెప్పేసరికి ఇది దాన్నే మనసులో పెట్టుకుని allu arjun మాట్లాడాడని చెప్పి దాన్ని కూడా ట్రోల్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తంగా మనం చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ram charan కావచ్చు, వీళ్ళ ప్రస్తావన ఒక్కడు కూడా లేకుండా ఒక సభలో కూడా మాట్లాడకుండా గత కొన్ని రోజులుగా నాకు ఒక ఆర్మీ ఉంది, ఆ ఆర్మీ కోసమే నేను సినిమాలు చేస్తున్నాను, చాలామంది కూడా హీరోలు అయిన తర్వాత స్టార్లు అవుతారు, నేను ముందే స్టార్ అయిపోయానని చెప్పి ఒక సభలో ఆయన మాట్లాడిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మెగా ఫ్యాన్స్ పేరుతో వస్తున్నటువంటి ఈ పోస్టర్ కూడా చాలా స్పష్టంగా ఆయన మెగా అభిమానుల సాయంతో ఎదిగినప్పటికీ, ఆయన స్టైలిష్ స్టార్ నుంచి ఐకాన్ స్టార్గా mega fans అండతో ఎదిగినప్పటికీ కూడా ఇప్పుడు ఆయన మన నుంచి దూరం అయిపోయాడు. మన సినిమాలు వేరు, ఆయన మెగా వంశం, అలాగే కొణిదెల వంశం, అలాగే నందమూరి వంశం, ఈ రెండు వంశాలు ఎట్లా ఉన్నాయో రెండింటినీ సమదూరం పాటిస్తూ ఉన్నాడు. అతను ఒక వేరే లెవెల్ ఊహించుకుంటున్నాడు. కాబట్టి మనం అతని సినిమాలను ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, మన సినిమాలు మనకు ఉన్నాయని చెప్పి మెగా ఫ్యాన్స్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
మళ్ళీ మనం ఒకటి చూసుకోవచ్చు, ఫ్యాన్స్ మధ్య ఈ యుద్ధం జరుగుతుంది. కుటుంబాల కుటుంబాల పరంగా వాళ్ళిద్దరైతే బాగానే ఉన్నారు. మనం రీసెంట్గా చూసుకోవచ్చు, ఒక షోలో కూడా పవన్ కళ్యాణ్ అంటే ఆయనలో ఉన్న ధైర్యం నాకు నచ్చుతుంది అన్నట్టుగా allu arjun చెప్పడం జరుగుతుంది. సార్ మరి దీని గురించి ఏమంటారు?
అంటే దీని గురించి కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక షోలో బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించారు కాబట్టి ఆ సమయంలో పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒక ధైర్యంగా కనిపిస్తూ ఉంటారు. ఎన్నికల ప్రచార సమయంలో అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా నిలబడి నిన్ను అధపాతాళానికి తొక్కేస్తా, నిన్ను ఓటమి రుచి చూపిస్తా అని చెప్పి ఎంత ధైర్యంగా చెప్పారో మనం చూసాం. ఎక్కడా కూడా అధికార పార్టీ అప్పుడు అడుగడుగునా అడ్డగించినా సరే తను ఏదైతే నమ్ముకున్నటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో, తను ఏదైతే ప్రజల కోసం చేయాలనుకున్నాడో చాలా ధైర్యంగా మొండిగా ముందుకు పోయారు పవన్ కళ్యాణ్ గారు. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒకటి గెలిచిన పరిస్థితి ఉంది. కాబట్టి అంత ధైర్యంగా రాజకీయాల్లో పోరాటం చేశాడు కాబట్టి ఆ ధైర్యం నాకు నచ్చిందని చెప్పి allu arjun చెప్పారు. ఇక్కడ బాలకృష్ణ అడిగారు, దానికి పవన్ allu arjun పవన్ కళ్యాణ్ పేరును ప్రస్తావిస్తూ ధైర్యం గురించి మాట్లాడారు. బాలకృష్ణ అడగకపోతే చెప్పరుగా, బాలకృష్ణ కావా అక్కడ పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించారు కాబట్టి ఆ సమయంలో ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎందుకంటే అది టెలికాస్ట్ అవుతుంది, నేను చెప్పను నాకు ఇష్టం లేదు అనుకుంటే అక్కడ వ్యూవర్స్ కూడా స్టేజ్ మీద కూర్చుని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చెప్పాల్సిందే, తప్పని పరిస్థితి. కాబట్టి డెఫినెట్గా కెమెరాల ముందు మైకులు పెట్టుకున్నప్పుడు డెఫినెట్గా చెప్పే పరిస్థితి ఉంటుంది, దాన్ని వేరే కోణంలో చూడాల్సిన పరిస్థితి లేదు. సో డెఫినెట్గా ఒక చీలిక అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది. కానీ ఇప్పుడు పుష్ప వన్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి కూడా మెగా ఫ్యామిలీలో ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. ఇప్పుడు పుష్ప టూకు సంబంధించి పట్నాలో జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించి హీరోలు ఎవరు హాజరు కాలేదు. ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ తిరుపతిలో కానీ రా ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో కానీ జరిగే అవకాశం ఉందని ఒక చర్చ ఉంది. మరి ఇక్కడ పుష్ప టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో
ఒకటి మనం చూసుకోవచ్చు, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంటారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అసలు ఏంటి ఆ ధైర్యం ఆయనకి?
అదే ఇప్పుడు ముందు నుంచి కూడా ఈ రెండు మూడు సంవత్సరాలు చూస్తే allu arjun గారు నాకు ఒక స్పెషల్ ఆర్మీ ఉంది, నేను స్టారు హీరో నుంచి స్టార్ అవుతారు, కానీ నేను ముందే స్టార్ అయిపోయాను. సో ఇలాంటి మాటలన్నీ కూడా మెగా కాంపౌండ్ నుంచి బయటకు రావడం కోసం ఆయన చేసినటువంటి మాటలు. నాకు నాకు నేనుగా ఇప్పుడు ఎదుగుతున్న పరిస్థితి ఉంది, నేను ఒక ఐకాన్ స్టార్గా, పాన్ ఇండియా స్టార్గా, ఇంటర్నేషనల్ స్టార్గా నేను ఎదిగిపోయాను ఒక భావన అల్లు అర్జున్లో ఉంది కాబట్టే, అలాంటి ఆలోచనలు allu arjun ఉన్నాడు కాబట్టి ఈ రకమైనటువంటి మాటలు వస్తున్నాయని చెప్పి మెగా ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి ఈ పోస్టర్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే ఇది మెగా ఫ్యాన్స్ ముందుకు తీసుకురాలేదని చెప్పి ఒక చర్చ కూడా ఉంది. ఇది మెగా ఫ్యాన్స్ కాదు, allu arjun ఫ్యాన్స్ కాదు, వీళ్ళు సోషల్ మీడియాలో ఒకటి రెండు మాటలు అనుకుంటుండొచ్చు. కానీ ఒక రాజకీయ పార్టీ, ఆయన గతంలో ఏదైతే రాజకీయ పార్టీకి మద్దతు ఇచ్చాడో ఆ రాజకీయ పార్టీ మెగా ఫ్యాన్స్ ముసుగులో ఈ పోస్టర్లు తీసుకొచ్చిందని కూడా పెద్ద ఎత్తున చర్చ వినిపిస్తోంది. ఎందుకంటే allu arjun మావాడు అని చెప్పి వైసీపీ కొంత ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. మరి అల్లు అర్జున్కి మనసులో ఆ పార్టీకి సంబంధించి ఆ భావాలు ఉన్నాయో లేవో పక్కన పెడితే, మొన్న ఎన్నికల సమయంలో ఆయన ఫ్రెండ్ కాబట్టి వైసీపీకి ప్రచారం చేశాడు కాబట్టి అతను మావాడు, అల్లు మెగాస్టారు అలాగే పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ వీళ్ళందరూ కూడా కూటమి తరఫున ఉన్నారు, జనసేన పార్టీ తరఫున ఉన్నారు కాబట్టి allu arjun వీళ్ళ నుంచి బయటకు వస్తున్నటువంటి ప్రచారం ఉంది కాబట్టి మనం ఓన్ చేసుకుందామని చెప్పి వైసీపీ భావిస్తోంది. అందుకనే ఇప్పుడు ఈ పోస్టర్లు కూడా వైసీపీ తెర మీదకు తీసుకొచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. మరి చూద్దాం ఇప్పుడు నెక్స్ట్ ట్రై ట్రైలర్ లాంచ్ ఎలాగో అయిపోయింది పుష్ప టూకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ కొద్ది రోజుల్లో జరగబోతుంది. మరి ఆ ఈవెంట్లో మెగా హీరోలు ఎవరైనా వస్తారా? గతంలో వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అల్లు అర్జున్కి మద్దతుగా బాసటగా నిలబడ్డారు మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్. మరి వీరిద్దరిలో ఎవరైనా హాజరవుతారా లేదా? ఒకవేళ హాజరు కాకపోతే ఈ గ్యాప్ బాగా పెరిగిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా ఉంది. గ్యాప్ పెరిగింది అని చెప్పడానికి చేసినటువంటి విశ్లేషణల్లో పవన్ కళ్యాణ్ గారు ఆయన గెలిచిన తర్వాత ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. కంగ్రాచులేషన్స్ చెప్పే దాంట్లో కూడా allu arjun చాలా సాఫ్ట్గా, చాలా చిన్నగా, గతంలో అంటే ఫ్యామిలీకి సంబంధం లేని వ్యక్తి ఏదైనా విజయం సాధిస్తే ఎట్లయితే కోట్ చేసి విషెస్ తెలియజేస్తారో చాలా సింపుల్గా తెలియజేశారు. అలాగే మెగాస్టార్ బర్త్డే సందర్భంగా కూడా చాలా సింపుల్గా బర్త్డే విషెస్ తెలియజేశారు. అంటే బయట వ్యక్తులకి చెప్పినటువంటి విషెస్ సొంత ఫ్యామిలీ మనుషులకి చెప్తారా అని చెప్పి పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా నడిచిన సందర్భం ఉంది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే మెగా ముద్ర నుంచి బయటకు రా రావాలనే తపన, ఇండస్ట్రీలో నేనే నంబర్ వన్గా ఉన్నాను, నా తర్వాతే మిగతా వాళ్ళు అన్నటువంటి భావన, నేను పాన్ ఇండియా స్టార్గా ఉన్నాను, ఐకాన్ స్టార్గా, అంతర్జాతీయ స్టార్గా నేను వెలుగొందుతున్నాను కాబట్టి మిగతా వాళ్ళంతా నా కిందే, నా తక్కువే అని చెప్పి చూపించే భావన అల్లు అర్జున్లో ఉందని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం ఉంది? నిజంగా ఫ్యామిలీలో ఈ చీలిక ఉందా లేదా? నిజంగా ఫ్యామిలీలో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయా లేదా అంటే కొంత క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తోంది. మొన్న మధ్య మెగాస్టార్ చిరంజీవి కూడా అందరూ బాగుండాలని చెప్పేసి అన్నారు. ఎవరు కూడా మా మధ్య చిచ్చు పెట్టాలని చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు, కానీ అవి ఏమీ వర్కౌట్ కావు. మా ఫ్యామిలీ మొత్తం ఒకటే, అందరి సినిమాలు బాగా ఆడాలి, అందరి హీరోలు మంచి పొజిషన్లోకి వెళ్ళాలని చెప్పి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అన్నారు. కాబట్టి ఫ్యామిలీలో ఎలాంటి విభేదాలు లేవు అని చెప్పి పైకి చెప్తున్నప్పుడు కూడా ఫ్యాన్స్ మాత్రం ఇలాంటి విషయాలు తెర మీదకి తీసుకొస్తూ ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకున్న పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ పోస్టర్ల చర్చ ఒకటి, మెగా ఫ్యాన్స్ ఈ పోస్టర్ రిలీజ్ చేశారా, లేదంటే వైసీపీ పార్టీ కావాల్సుకుని మరింత గ్యాప్ సృష్టించే దాంట్లో భాగంగా ఈ పోస్టర్ తీసుకొచ్చిందా, కొంత క్లారిటీ రావాల్సి ఉంది. కానీ సో ఈ ఈ గ్యాప్ అయితే అది కంటిన్యూ అవుతూనే ఉంది. మరి నెక్స్ట్ వచ్చేటటువంటి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత జరిగే పరిణామాలు బట్టి మళ్ళొకసారి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
Okay okay thank you Ali. So చూసుకోవచ్చు కదా, ఎవరైతే ఈ పోస్టర్ రిలీజ్ చేశారో ఇప్పటివరకు ఎవరైతే అతను బయటికి రాలేదు, ఒక చర్చనీయాంశంగా మారింది ఈ పోస్టర్ రిలీజ్ చేసిన వారు. సో మెగా కుటుంబం వేరు, అల్లు కుటుంబం వేరు అన్నట్టుగా ఈ పోస్టర్లు అయితే మనకి కనబడుతున్నది. కేవలం మూడు సినిమాలే గేమ్ చేంజర్, అదేవిధంగా హరిహర వీరమల్లు, విశ్వంభర, ఈ ఈ మూడు సినిమాలే అల్లు సినిమాలు కాదు, కేవలం మెగా సినిమాలు అన్నట్టుగా ఈ పోస్టర్లు అయితే మనకు కనబడుతుంది. సో ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.